హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ భాస్కర్. ఫ్రెండ్స్ మనకైతే శ్రీకృష్ణ డైరీ ఫామ్ ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడ మనకు 17 ఆవులు అయితే లోడ్ దిగినాయి. అండ్ హెచ్ఎఫ్ లేదా హెచ్ఎఫ్ క్రాస్ ఆవులు ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. ఇక్కడ ఏంటంటే మొత్తానికి రెండు జెర్సీ ఆవులు ఉన్నాయి మనకైతే ఉన్నాయి. మిగతా వచ్చేసి హెచ్ఎఫ్ లేదా హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే 8 పాలిచ్చేటివి ఉన్నాయంట, 8 అయితే చూడి ఉన్నాయంట మనకైతే చూడొచ్చు. అండ్ ధరలు వచ్చేసి 65,000 నుంచి 95,000 వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. డీటెయిల్స్ అయితే తీసుకున్నాం పండి. మనకి ఏంటంటే మన వీడియో ఇస్తుంది కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వెళ్ళిపోండి రండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అయితే శ్రీకృష్ణ డైరీ ఫామ్ ఉన్నాం ప్రజెంట్ అయితే. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అండ్ మన దానా ఇప్పుడు ఎన్ని ఆవులు దిగినా అన్న మొత్తం?
మొత్తం 16 ఆవులు 16 17 ఆవులు ఉన్నాయి.
16, 17 ఆవులు ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. ఇక్కడ అయితే పట్టుకున్నారు అన్న వాళ్ళు అయితే చూడొచ్చు. అండ్ మన దాని ఇప్పుడు ఏమేమి బ్రీడ్ ఉన్నాయన్న మొత్తానికి?
హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయన్న.
ఓకే,
మొత్తం ఒకటి రెండు హెచ్ఎఫ్ ఉన్నాయి, మిగతా హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి అన్న.
మీతో వచ్చేసి హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి. ఓకే, జెర్సీ లేవానా?
అన్ని హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి. జెర్సీ ఒకటి రెండు ఉంటాయన్న.
రెండు ఉన్నాయా? జెర్సీ అయితే రెండు ఉన్నాయి ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. అండ్ మనకి ప్రజెంట్ ఇప్పుడు బ్రీడ్ అయితే HF HF cross Jersey.
అవును అవును.
ఓకే, మొత్తానికి 17 ఆవులు అంటున్నావు. ఓకే, మన తాను ఈ వారం ప్రైజ్ ఎంత నుంచి ఉంది?
ప్రైస్ అయితే కొన్ని అయితే 65,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయన్న.
65,000
ఈ ఆవులు చూడండి ఒకసారి చూపించు.
చూపిస్తా.
ఈ ఆవులు కనబడే ఆవులు అయితే ఒక 5 ఆవులు అయితే ఒక 65,000 నుంచి 90,000 మధ్యలో ఉన్నాయన్న ఈ ప్రైస్ అయితే.
ఓకే ఓకే, తొలిచరీత అంటే ఫస్ట్ ఈత తరపా ఇది?
ఇదైతే ఫస్ట్ లాక్టేషన్ ఇప్పుడు. తొలసూరు ఈత దీని ఫస్ట్ ఈత తరపు రెండు పళ్ళతో ఉంది.
ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇప్పుడు రెండు పళ్ళ మీద ఉంది.
అవును,
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే breed Jersey HF, అది జెర్సీ హెచ్ఎఫ్ రెండు మిక్సింగ్ ఉంది అన్నమాట మనకైతే చూడొచ్చు.
Jersey HF cross ఉంటాను, మిక్సింగ్ ఉంటుంది.
అండ్ మనకి ఇది మిల్కింగ్ అనేది చెప్పడానికి వస్తుందా?
దీన్ని ఏడేడు ఇస్తుంది అన్న ప్రజెంట్ అయితే మన దగ్గర.
ఫ్రెండ్స్ చూడొచ్చు, 7-7 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు మనకైతే. అండ్ డెలివరీ అయిపోయిందా?
డెలివరీ అయిందన్న.
ఎన్ని రోజులు అవుతుంది?
డెలివరీ అయ్యి ఒక 4 డేస్ ఏమైందన్న.
4 డేస్, ఒక 4 రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్స్. దీని దూడేం దూడ?
అన్న ఆడుతుడన్న.
దీని ఆరు దూడ.
దీని
ఓకే, రెడీ ఉన్నాయి పాలు అయితే. రైతులు వచ్చే వాళ్ళు ఉంటే చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చా?
చెక్ చేసుకోవచ్చు అన్న. ఏడు ఏడు ఉన్నాయి పాలు చెప్తాను కదా, 65,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయన్న.
ఏమైనా ధర చెప్పగలుగుతావా?
దగ్గరకు వచ్చి మాట్లాడితే తగ్గుతాయి స్టార్టింగ్
ఫ్రెండ్స్ ఈ లైన్లో అయితే ఇప్పుడు 5 ఆవులు అయితే పట్టుకురు అన్న వాళ్ళు అయితే మనకైతే 65,000 నుంచి ఎంత వరకు ఉన్నాయి లాస్ట్?
అన్న.
65,000 నుంచి ఎంత వరకు ఉన్నాయి?
90,000 వరకు ఉన్నాయన్న.
90,000 వరకు అయితే. ఈ సెకండ్ హాఫ్ గురించి చెప్పండి అన్న.
అన్న ఇది నా డెలివరీ అయిందన్న.
ఓకే
దీని దగ్గర ప్రజెంట్ 7.5 8 వరకు ఎక్కువ తక్కువ ఉన్నాయన్న. అట్లా ఇది 4 డేస్ అయిందన్న.
ఓకే, డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది?
ఇది
4 డేస్ అయితే అవుతుందంట ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. ఇంకా అట్లా చూడండి, పొద్దుగా డ్రాప్ లేకుండా పాలు అయితే తీసేసారంట మనకైతే చూడొచ్చు. కనకట్ కూడా బాగుంది మనకైతే. అండ్ ప్రజెంట్ ఇది ఎన్ని పాలు తోటి ఉందన్న?
అన్న కడలు వేసిందన్న అది.
ఇది ఎన్ని పాలు తోటి ఉంది? కర్రలు వేసిందా? ఇప్పుడు ఇది 3 అవుతా.
3 అవుతుంది.
ఓకే, ఇప్పుడు దీని అయితే రెడీ అని ఉన్నాయి పాలు 7 నుంచి 7.5 వరకు అయితే ఇస్తుంది.
7 7.5 ఇస్తాను.
ఇంకా మెయింటైన్ చేస్తే ఏమైనా పెరగచ్చా?
పెరగచ్చు అన్న.
ఓకే, దీని గురించి చెప్పండి అన్న, మూడవ గురించి.
అన్న అన్న సెకండ్ లాక్ వేసాను అన్న అది.
ఈ మూడవ గురించి చెప్పండి. రెండో ఈత చూడొచ్చు మనకైతే.
అవునన్న.
అండ్ రెండో ఈత అవంట మనకైతే. అండ్ ప్రజెంట్ ఇది ఎన్ని పాలు తోటి ఉందన్న?
అన్న ఇది 6 పళ్ళు ఉందన్న.
ఇది ఎన్ని పాలు తోటి ఉంది? 6 పళ్ళు. ఫ్రెండ్స్ ఇంకా అట్లా చూడండి, 6 పళ్ళతో అయితే ఉందండి మనకైతే. అండ్ ఓకే, బ్రీడ్ అన్నది?
అన్న?
బ్రీడ్?
ఇది జెర్సీ క్రాస్కి వస్తాను.
జెర్సీ క్రాస్ అంట ఫ్రెండ్స్ మనకైతే. డెలివరీ అయిపోయిందా?
డెలివరీ కాలే అన్నది.
అవ్వలేదు ఫ్రెండ్, డెలివరీ అయితే అవ్వలే అంట.
ముదాడు.
ఇక శనక చూడండి, పొడుగు చూడండి. ఎంతవరకు కట్టుకోవచ్చు మిల్కింగ్?
8 లీటర్ల వరకు పెట్టచ్చు అన్న పూటకైతే.
8 లీటర్ల వరకు. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. ఇది ముంగల చూడండి మనకైతే. అండ్ రెండు పళ్ళ నుంచి కడపళ్ళు అయితే ఉన్నాయన్నమాట మనకైతే యావలకైతే. ఇది మనకి మొత్తానికి అయితే ఇప్పుడు ఏంది రెండు అవుతా?
అన్న ఇది రెండో అవుతుంది అన్న. ఇప్పుడు ఇంతే ఈనలేదు, ఇది డెలివరీ కాలేదు.
ఓకే ఓకే ఓకే
ఇవి రెండు డెలివరీ అయినాయి. ఆ ఫస్ట్ లాక్టేషన్, ఇది సెకండ్ లాక్టేషన్, ఇది సెకండ్ లాక్టేషన్.
ఓకే, రెండు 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 అవుతా అంట మనకైతే. ఇదైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే చూడొచ్చు. రెండో గురించి చెప్పండి అన్న.
అన్న ఇది రెండు ఈనంగా థర్డ్ లాక్టేషన్ అన్న. ఇప్పుడు ఇంతే మూడు అవుతావులు.
మూడో ఈత. ఓకే,
దీని దగ్గర అయితే 9 లీటర్లు పెట్టుకోవచ్చు అన్న టైం.
పూటకి 9 లీటర్ల మధ్య అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్.
ఇదైతే 10 క్రాస్ చేస్తుంది అన్న.
10. ఓకే, మనకి చూడొచ్చు మనకైతే. ఇది మనకి ఎన్ని పళ్ళ తోటి ఉందన్న?
అన్న ఇది కడలు వేసింది అన్న.
కడలు వేసేసింది. అంటే ఇప్పుడు ఇంత మూడు అవుతానా?
కడలు వేసింది అన్న, మూడు అవుతుంది.
ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇప్పుడు ఇంత మూడు అవుతా అంట మనకైతే చూడొచ్చు. అండ్ ఇప్పుడు డెలివరీ అయితే అవ్వలే ఇది.
అన్న డెలివరీ కాలేదన్న, రెండు ఈయన డెలివరీ కాలే అన్న.
ఓకే, డెలివరీకి అయితే ఒక వారం రోజులు టైం పెట్టుకోమంటారు ఫ్రెండ్స్ అన్న వాళ్ళు అయితే చూడొచ్చు మనకైతే. ఇది మనకు చూపించాను కదా, 65 నుంచి మనకైతే 95 మధ్యలో అయితే ఉన్నాయంట మనకైతే. అంటే చూడొచ్చు. దీని గురించి చెప్పండి అన్న.
అన్న ఇది నా థర్డ్ లొకేషన్.
ఓకే
ఇది మిల్కింగ్ అయితే 10 లీటర్లు క్రాస్ చేస్తా అన్న, 10 పైన ఇస్తుంది దీనికి అయితే.
ఓకే, 10 లీటర్ల వరకు అయితే పెట్టుకుందాం.
దీని రేటు అన్న 10 లీటర్ల పైన ఇస్తుంది అన్న.
ఓకే ఓకే, ఇది మనకు డెలివరీ సమయం కొంచెం టైం అన్నట్టుంది,
అన్న ఇది వారం రోజులు టైం పడుతుంది అన్న, వారం లోపల ఈనేస్తుంది. మన జర్నీలో వస్తాయి కదా, కొద్దిగా తొందరగా అవుతాయి అన్న.
వారం లోపల. ఓకే, మనకి చూడొచ్చు. ఎప్పుడు వచ్చినా జర్నీ?
ఈ రోజు పొద్దుగానే వచ్చినాయి అన్న లోడ్.
ఓకే, మనకైతే చూడొచ్చు. ఇది ఎన్నో అయితే ఉంటుండొచ్చు ఇప్పుడు?
ఇది థర్డ్ లొకేషన్ అన్న.
ఇప్పుడు మూడు అవుతా ఫ్రెండ్స్.
అవన్న
ఇప్పుడు డెలివరీ అయితే మూడు అవుతా ఉంటా మనకైతే. ఇది మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ కదా, హెచ్ఎఫ్ క్రాస్.
అవన్న చెప్ప
ఇది మొత్తానికి ఇప్పుడు ఎన్ని పాలు తోటి ఉంది? ఇది అట్లా వచ్చింది.
అన్న. కడలు వేసింది అన్న.
ఇప్పుడు ఏంటే చూడొచ్చు, మూడే అవుతా అనమాట మనకైతే. ఇది ఇంతే కనుక చూడండి, ఇప్పుడు చూడండి, ఆ కూడా నిదానం ఉంది. ఇంకా అట్టర్ చూడండి, ఇది మొత్తం టైట్ అయిపోతాయి ఫ్రెండ్స్ మనకైతే. మొత్తం టైట్ అయిపోతుంది, డెలివరీ అయిపోతుంది అనమాట టైట్ అయిపోయిన తర్వాత. అండ్ ఇది చూడండి మనకైతే, ఇదైతే ఇది ఇది బ్రీడ్.
అన్న ఇది నేను థర్డ్ లొకేషన్ అన్న. ఇది ఒక వారం లోపల ఏనేస్తుంది. ఇది 4 రోజులు 5 రోజులు ఈనుతుంది.
ఓకే, ప్రజెంట్ ఇది మనకి ఏంటంటనా
9 లీటర్ల కెపాసిటీ అన్న ఇది పూటకైతే.
చూడొచ్చు.
చూడండి
ఓకే, ఇప్పుడు ఏంటంటే మనకి ఇది బ్రీడ్ ఏమో అంటే ఇది
అన్న. హెచ్ఎఫ్ జెర్సీ రెండు మిక్స్ ఉంటుంది ఇది
హెచ్ఎఫ్ లేదా రెండు జెర్సీ రెండు మిక్సింగ్ ఉందంట ప్రజెంట్ అయితే చూడొచ్చు. నా ఆరవ గురించి చెప్పండి అన్న, ఆరవ గురించి చెప్పండి.
అన్న. ఇది సెకండ్ లొకేషన్ అన్న, రెండు అయితే.
రెండవ ఈత బ్రీడ్ హెచ్ఎఫ్.
అవును, బ్రీడ్ హెచ్ఎఫ్ వస్తుంది అన్న ఇది ఒకటే.
ఇప్పుడు ఈత రెండవ ఈత కదా.
అవును, డెలివరీ కాలే అన్న, ఇంకా డెలివరీ రెడీగా ఉంది
ఓకే, డెలివరీ అయిపోయిందా? డెలివరీకి అయితే రెడీ ఉందంట మనకైతే. ఇంకా అట్టర్ చూడండి మనకైతే. అండ్ మిల్కింగ్ ఎంత చెప్పినా పూటకి?
అన్న. 10 10 ఇస్తుంది అన్న, పూటకు 10 10
పూటకి 10-10 లీటర్లు పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. శనక చూడండి మంచిగా ఉంది, నాలుగు సమానం ఉన్నాయి, ఒక దగ్గర ఉన్నాయి మనకైతే చూడొచ్చు. ఇంకా అట్టర్ చేస్తున్నా అన్న?
అన్న. చేస్తాను, ఆర్డర్ చేస్తాను, ఇంకా టైం ఉంది ఇంకా.
ఫ్రెండ్స్ కొంచెం టైం ఉందంట మనకైతే. ఇది మొత్తం లూజ్ ఉంది కదా, ఈ లూజ్ మొత్తం నిండిపోతాయి అనమాట మనకైతే చూడొచ్చు. ఏంటంటే ఒకసారి మనకు ప్రైజ్ కూడా అడుగుదాము. ఏం ధర చెప్తున్నా?
అన్న 90,000 చెప్తాను అన్న,
90,000. తగ్గుతారా?
80,000 కట్టి ఇచ్చేస్తాను.
80,000కి. చూడొచ్చు, 80,000కి అయితే అట్లా ఇచ్చేస్తాడు అంట అన్న అయితే చూడొచ్చు. రెండు ఇప్పుడు ఇంత రెండవ ఈత అనమాట మనకైతే. హెచ్ఎఫ్ క్రాస్ అనమాట మనకైతే. చూడండి బాగుంది ఆవు అయితే, శనకాలు కూడా బాగుంది, ఏకాల అట్టర్ కూడా బాగుంది చూడండి.
తిరిగి మేస్తాను అన్న, ఎక్కడైనా తిరిగి మేస్తాను, ఎక్కడైనా తిరిగి మేస్తాను.
ఓకే, తిరిగి వేసేదిగా. ఓకే చూడొచ్చు.
అన్న, ఏడా గురించి చెప్పండి అన్న.
అన్న, ఇది హెచ్ఎఫ్ క్రాస్ కిందకి వస్తుంది అన్న ఆవు.
HF cross.
అవునా.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు.
ఇప్పుడు ఈయన లేదు, ఈయనకి రెడీగా ఉందన్న ఇది.
తినడానికి రెడీ ఉందంట ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. దీనికి వచ్చేసి ఇది చూడండి మనకైతే ఇక్కడ మనకు.
ఎక్కడ కొట్టినా మేసేస్తుంది అనేది. ఏడైనా మేసే ఆవులు.
ఓకే.
లోకల్ క్రాస్ ఆవులే తీసుకొస్తాం మనం అయితే.
ఓకే, ఇది క్రాస్ కదా?
క్రాస్ ఆవన్న.
అన్న, మనకి ఇది చెప్పండి అన్న, మనం మిల్కింగ్ ఎంత వరకు పెట్టుకోవచ్చు?
అన్న, దీనికైతే ఒక రొమ్ము అయితే ఫెయిల్ అయింది అన్న రైతు దగ్గర.
ఒక సన్ను ఫెయిల్ అయింది.
ఫెయిల్ అయింది.
ఓకే.
మూడు రొమ్ములలో అయితే ఒక 9-9 లీటర్లు అయితే రైతు అయితే గ్యారంటీ తోటి ఇది ఇచ్చిండు అన్న.
ఫ్రెండ్స్, అంటే ఏంటంటే మూడు సన్లతో మనకైతే 9 లీటర్ల వరకు అయితే తీయొచ్చు అంట మనకైతే, చూడొచ్చు.
పూటకైతే 9 లీటర్లు అయితే ఇస్తుంది అన్న పక్క.
ఓకే, కొంచెం ఇక్కడ తీసుకురా అన్న. ఎంకల్ అట్టర్ చూడండి. ఈ ఎంకల్ షాన్ ఉంది కదా, ఈ ఎంకల్ షాన్ అయితే పోయింది అనమాట మనకైతే. మూడు షాన్లు ఉన్నాయన్నమాట మనకైతే.
ఏమున్నా వాస్తవం చెప్తామన్న, ఎందుకంటే నచ్చిన వాళ్ళు అడుగుతారు, నచ్చకుంటే అడగరు అన్న, అంతే.
అవును. ఓకే, ప్రజెంట్ దీని ప్రైస్ చెప్పండి అన్న ఒక మాట.
అన్న, 85,000 చెప్తున్నా.
Final rate?
Final rate 75కి అట్లా వస్తాను.
75.
70, 75.
ఏంటంటే ఫ్రెండ్స్, ఒక సన్ను పోయినందుకు ఇంత తక్కువలో వస్తుంది మీకైతే. ఆ సన్ను కూడా
లేదంటే 1,10,000, 1,15,000కు అమ్మేది.
ఓకే, సన్ను ఉంటే.
సన్ను ఉంటే 1,10,000 అవన్న.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. ఒక ఎంకల సన్ను వేస్తారు, ఈ సన్ను అయితే పోయింది అనమాట మనకైతే. ఈ సన్ను కూడా ఉండుంటే దీనికైతే ఒక లక్ష, 1,10,000 వరకు అయితే అమ్ముతున్నాను అనమాట మనకైతే. లేట్ ఎందుకు చేస్తారు? మనకైతే 9 వరకు అయితే తీసుకోవచ్చు అంట దీన్ని అయితే మనకైతే. శనకట్ కూడా బాగుంది మనకు, చూడండి. ఎన్ని పళ్ళతో ఉంది ఇది?
అన్న, ఆరు పళ్ళు ఉందన్న.
ఆరు పళ్ళు ఉంది. ఇప్పుడు ఏంటంటే రెండవ ఈత.
ఆరు పళ్ళు. రెండో ఈతన.
ఓకే, చూడొచ్చు. ఎనిమిదవ గురించి చెప్పండి అన్న. ఇది ఏం అన్న?
అన్న, ఇది హెచ్ఎఫ్ జెర్సీ రెండుకి మిక్సింగ్ ఉందన్న ఇది.
ఓకే, హెచ్ఎఫ్ లేదా జెర్సీ రెండు మిక్సింగ్ ఉంది.
జెర్సీ రెండు మిక్సింగ్ ఉంటుంది.
ఓకే, ప్రజెంట్ ఇది ఎన్ని పళ్ళు తోటి ఉంది?
అన్న, ఇది ఆరు పళ్ళే ఉందన్న దీనంగా.
ఆరు పళ్ళు.
అవన్న.
ఫ్రెండ్స్ చూడండి, పొడుగు చూడండి, శనకట్ చూడండి, బాగుంది మనకైతే చూడొచ్చు. మనకి ఇంకా లెటర్ చూడండి. మిల్కింగ్ చెప్పండి.
అన్న, 10 పైన ఇస్తా అన్న.
ఫ్రెండ్స్, కలర్ కూడా బాగుంది మనకైతే చూడొచ్చు మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే 10 10 వరకు అయితే పెట్టుకోవచ్చు అండి పాలైతే. ఇది డెలివరీ సమయం అయితే ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి. అండ్ ప్రజెంట్ అయితే ఇది మనకు మొత్తానికి అయితే ఇది ప్రైజ్ కూడా ఒకసారి అయితే అడుగుదాం. మీరు కామెంట్లు పెడతారు కదా, ఒకసారి అయితే అడుగుదాము. అండ్ చెప్పండి అన్న, ప్రైజ్ చెప్పండి.
అన్న. అన్న, దీని ప్రైస్ 1.10 చెప్తున్నా.
ఓకే.
దగ్గరకు వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అన్న, 95,000కు వస్తాను.
ఫ్రెండ్స్, ఏంటంటే 1,10,000 అయితే చెప్తారు. చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంతో అంత వరకు తగ్గుతుంది.
తగ్గుతా అన్న.
అంటే చెప్పిన రేట్ అయితే పట్టుకోకండి మీరు. ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుండొచ్చు, ఒక 5,000 తగ్గొచ్చు, ఎంతవరకు తగ్గొచ్చు మీరైతే తగ్గొచ్చు.
ఒక 5,000, 10,000 ఎంతైనా తగ్గొచ్చు అన్న. వాళ్ళు దగ్గర వచ్చి మాట్లాడితే ఆవును చూసి బట్టి నడుస్తా అన్న అట్లా.
ఓకే. ఓకే, చూడొచ్చు మనకైతే. ఇది మనకైతే హెచ్ఎఫ్ లేదా జెర్సీ రెండు మిక్సింగ్ ఉంది. ఇప్పుడు ఏంటంటే రెండో ఈత అంట మనకైతే చూడొచ్చు, బాగుంది. తొమ్మిదో గురించి చెప్పండి అన్న.
అన్న.
అన్న, ఇది ఏం అన్న?
అన్న, ఇది జెర్సీ వస్తుంది అన్న.
జెర్సీ హెచ్ఎఫ్ రెండు మిక్సింగ్ ఉందా?
అవును.
ఓకే, ఎన్ని పాలు తోటి ఉంది ఇది?
ఆరు పళ్ళు ఉందన్న. ఇది కడలు వేసుకొచ్చింది.
ఇప్పుడు కలర్ వేసింది. ఇప్పుడు ఏంటంటే రెండో అవుతా కదా?
కడలు వేసింది. రెండోది లేదా మూడోది అంటాను.
రెండు లేదా మూడోది.
మూడోది.
దీని ఏంటంటే మిల్కింగ్?
అన్న?
మిల్కింగ్ డెలివరీ అయిపోయినట్టుంది.
9 వరకు వేస్తాను ఇది. డెలివరీ ఇంతకుముందే డెలివరీ అయింది అన్న. ఇక ఆరు దూడ వేసింది.
ఆరుదోడు అయితే ఇక్కడ ఉంది ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు మనకైతే. అండ్ ప్రజెంట్ పాలు తీసేసాం 3 పాలు.
అన్న, ఇంతకుముందే మా వేసింది అన్న, ఇంకా తీయలేదు అన్న, తీయాలి.
ఇక్కడ పాలు అయితే తీయలేరంట ఫ్రెండ్స్, చూడొచ్చు.
రెండు మూడు ఆవులు అయితే డెలివరీ అయింది అన్న ఇంతకుముందే.
ఓకే.
జర్నీలు వస్తున్నాయి కదా, డెలివరీ అయితే.
ఫ్రెండ్స్, ఇంకా దీని అయితే మిల్కింగ్ ఎంత వరకు పెట్టుకోవచ్చు చెప్పండి అన్న.
అన్న, పూటకు 9 లీటర్ల వరకు కట్టొచ్చు అన్న.
9. పూటకు 9 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంటారు ఫ్రెండ్స్. చూడొచ్చు మనకైతే. ఆవు మాత్రం తిరిగి మేస్తుంది. ఎక్కడ కానీ గడ్డల పొరత కానీ తిరిగి వచ్చి మేస్తా అన్నమాట మనకైతే చూడొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది మనకు ఒకసారి ధర కూడా అడుగుదాం. ఏం ధర చెప్తున్నా అన్న?
అన్న?
ధర?
95 చెప్తున్నా.
ఫైనల్ రేట్ ఏమన్నా వస్తుందా?
90,000 వరకు వస్తాను.
90,000 వరకు. ఫ్రెండ్స్, 90,000 వరకు అయితే వస్తా మనకైతే చూడొచ్చు. ఇంకా అడ్రస్ చూడండి. ఓకే, బాగుంది. క్వాలిటీ బాగుంది, బ్రీడ్ బాగుంది. ఇంకా అడ్రస్ కూడా బాగుంది. శనకట్ కూడా చూడండి బాగుంది. ఇంకా డెలివరీ అయిపోయింది, పాలు రెడీ ఉన్నాయి, తీసుకెళ్ళిపోండి ఇక. ఓకే అన్న, పదావు గురించి చెప్పండి అన్న.
అన్న, ఇది ఇంతకుముందే డెలివరీ అయిందన్న.
డెలివరీ అయిపోయిందా?
ఇది మూడైతే ఆవు.
ఇప్పుడు ఇంత మూడో ఆల్రెడీ ఈనింది, మూడో ఈత.
ఈనింది, ఇంతకుముందే ఈనింది అన్న, థర్డ్ లాక్.
ఆల్రెడీ ఇప్పుడు ఈనింది, మూడో ఈత.
మూడో అయితే.
ఓకే, కర్రలు వేసేసిందా?
కడలు వేసిందన్న.
ఓకే, ప్రజెంట్ ఇది బ్రీడ్ హెచ్ఎఫ్ క్రాస్ కదా?
హెచ్ఎఫ్ క్రాస్ అవుతాను.
ఫ్రెండ్స్, పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి. శనకట్ కూడా బాగుంది. కొంచెం ముందుకెళ్ళాను, చూద్దాం. పొడుగు చూస్తున్నారు కదా, శనకట్ కూడా బాగుంది మనకైతే. మిల్కింగ్?
అన్న, 10 10 ఇస్తాను.
పూటకి? పాలు వచ్చేసి మనకైతే 10 10 వరకు అయితే పెట్టుకోవచ్చు అంటారు ఫ్రెండ్స్. చూడొచ్చు మనకైతే. ఇంకా అట్లా చూడండి.
మన మెయింటెనెన్స్ బట్టి పాలు ఇస్తే అన్న దూడ.
అదే. దీని దూడ?
అన్న?
దీని దూడ?
కోడి దూడ వేసింది.
పొడుదూడ వేసిందంట మనకైతే చూడండి. శనకట్ బాగుంది. ఈ పొడుగు కూడా బాగుంది చూడండి. ఇంకా లెటర్ చూడండి. ఓకే, ఇప్పుడు ఏంటంటే థర్డ్ లొకేషన్ అంట. ఆ ధర కూడా అడుగుదాం మీకు. ధరలు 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 అంటారు కదా, చెప్పనా?
అన్న?
ధర ఏమంటారు చెప్పు.
96 చెప్తున్నా దీనికి.
ఓకే.
92,000 వరకు వస్తాను సార్.
92,000కు ఫైనల్.
అవును.
ఓకే, నేను చూడొచ్చు. 92,000కు అయితే ఇచ్చేసాడు అంటాను అయితే. ఇక్కడ చూడండి. ఓకే, నెక్స్ట్ గురించి చెప్పండి అన్న.
అన్న, ఇది జెర్సీ అన్న.
జెర్సీ.
Pure Jersey.
Okay, మనకి ఇది ఎన్నో పళ్ళతో ఉంది?
ఇది ఆరు పళ్ళు ఉంది అన్న, కడలేస్తుంది ఇప్పుడు, కడలేస్తుంది.
ఇప్పుడు కర్రలు వేస్తుంది. ఇప్పుడు ఎంత సెకండ్ తాడా?
థర్డ్ ఉంటుంది అన్న.
సెకండ్ తాడు ఉంటా ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇంకా అడ్రస్ చూడండి మనకైతే. ఇది మిల్కింగ్ చెప్పండి అన్న.
అన్న?
మిల్కింగ్.
ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర పాలు ఇస్తుంది అన్న, 8 8 లీటర్ పాలకు వచ్చిందన్న ఇప్పుడు.
డెలివరీ అయిపోయిందా?
డెలివరీ అయిందన్న.
ఎన్ని రోజులు అవుతుంది?
డెలివరీ అయ్యి 3 రోజులు అవుతుందన్న.
3 రోజులు అయితే అవుతుంది అంటే మంచి పాలు అయినా?
అన్న, మంచి పాలు ఇంకా కాలేవన్న, జున్ను పాలు ఏమన్నా 7.5 నుంచి 8 మధ్యలో, ఎక్కువ తక్కువ ఇస్తుంది అన్న.
ఓకే, చూడొచ్చు. మంచి పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చా?
యా, 9 వరకు కట్టొచ్చు అన్న.
9 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. చూడొచ్చు మనకైతే. చూద్దాం. ఏంటంటే మనకు ఒకసారి ధర కూడా అడుగుదాము. ఏం ధర చెప్తున్నా?
అన్న?
ధర?
ధర 90,000 చెప్పినా.
ఓకే.
ఫైనల్ రేటు 79,000, 80,000 వరకు వస్తాను ఫైనల్.
79,000కు అట్లా వస్తా ఉంటా ఫ్రెండ్స్. ఏంటంటే ఇది మనకు ఈ పాలు అయితే మనకైతే 8.5, 9 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మంచి పాలు అయితే. ఓకే, బాగుంది అవైతే. అన్న, నెక్స్ట్ గురించి చెప్పండి అన్న.
అన్న, సెకండ్ లొకేషన్ అనేది.
రెండవ ఈ తావు.
రెండు అయితే.
ఇది ఎన్ని పళ్ళ తోటి ఉంది?
అన్న, ఆరు పళ్ళు ఉందన్న.
ఆరు పళ్ళు.
ఆ.
ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే రెండు అవుతా?
రెండు అవుతాను.
ఓకే.
డెలివరీ అయింది అన్న ఆల్రెడీ.
అయిపోయిందా?
డెలివరీ అయింది. పాలు అయితే 8 లీటర్లు ఇస్తుంది అన్న, జున్ను పాలు.
ఓకే, ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే మనకు డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది?
అన్న, 2 రోజులు అయిందన్న.
2 డేస్.
2 డేస్ అవుతుంది.
ఓకే, 2 రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్స్ డెలివరీ అయిపోయి మనకైతే. చూడండి.
ఇది పాలనా?
పాలు 8 8 అవుతున్నాయన్న.
ఉంది ఇది. పెరగచ్చా?
పెరుగుతాయి అన్న, ఇంకా 10-10 లీటర్లు ఇస్తాను ఇది.
ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే పది పది.
మంచిగా మెయింటైన్ చేసి ఇంకా 10 పైన అయినా చేయొచ్చు.
మెయింటెనెన్స్.
మెయింటెనెన్స్ బట్టి.
మెయింటెనెన్స్ ఎంత మంచిగా చేస్తే అంత 10 అంత వరకు అయితే తీయొచ్చు అంట. 10 లేదా 11 వరకు అయితే తీయొచ్చు అంట మనకైతే. అండ్ హైట్ కూడా ఉంది చూడండి. హైట్ కూడా ఉంది. అండ్ మనకైతే బ్రీడ్ కూడా ఉంది మనకైతే, క్వాలిటీ మీద ఉంది మనకైతే. ప్రజెంట్ ఇది ఏం ధర చెప్పగలుగుతున్నావునా?
నా ధర అంటే దగ్గరకు వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అన్న.
ధర?
దీని ధర అంటే ఏం చెప్పలేను.
ఓకే.
దగ్గరకు వస్తే రేట్ అయితే తగ్గుతుంది.
ఫ్రెండ్స్, చూడండి, అందాలైతే ఒక ధర ఎప్పుడన్నా లక్షనా, 1,10,000?
అన్న, 1.10 చెప్తున్నా.
ఓకే.
దగ్గరకు వస్తే ఏమన్నా తగ్గుతుంది.
1.10 చెప్తారు ఫ్రెండ్స్. అంటే ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంత వరకు అయితే తగ్గుతాను మనకైతే చూడొచ్చు. ఓకే.